అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి భారీ శుభవార్త. రేపటి నుంచి కొత్త పీఆర్సీకి సంబంధించి కమిటీ. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి భారీ గుడ్ న్యూస్, రేపే కీలక నిర్ణయం అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా పెన్షనర్లు కూడా భారీ శుభవార్త. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుపై రేపు కేంద్ర సర్కార్ కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు కోసం గత నెలలోనే కేంద్ర కేబినెట్ అయితే ఆమోదం తెలిపిందండి. అయితే దీనిపై ఇప్పటికే కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా ప్రకటన అయితే జారీ చేశారు. వేతన సంఘం చేసిన ప్రతిపాదనల మేరకు జీతాలు భారీగా పెరగబోతున్నాయి. ఈ జీతాలు వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. కొత్త కమిషన్ చైర్మన్తో పాటు ఇద్దరు సభ్యులను కూడా త్వరలోనే నియమిస్తారు. సో కేంద్ర ప్రభుత్వం సాంప్రదాయకంగా ప్రతి ఐదేళ్లకు పదేళ్లకు ఒకసారి వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం చివరిసారిగా రెండు వేల పద్నాలుగులో ఏడవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేసింది. కోటికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లు ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల అమలు కోసం ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. కొత్త వేతన సంఘం నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లు ఏ ప్రయోజనాలు పొందవచ్చో చూద్దాం. సో ఇక్కడ ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల మేరకు తొంభై రెండు నుంచి నూట ఎనభై ఆరు శాతం వరకు pay pay slip pay hike అయితే ఉంటుందండి. సో ఇక్కడ ఎనిమిదవ ఆర్థిక సంఘం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేనున ఏర్పాటవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. కమిషన్ నివేదిక నవంబర్ ముప్పై లోపు ఖరారవుతుందని చెబుతున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో భాగంగా కొత్త వేతన సంఘం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో తన పనిని ప్రారంభిస్తుందని అధికారులు అయితే అంటున్నారు. ఇక ఎనిమిదవ ఆర్థిక సంఘం ఏర్పాటు కోసం చాలా కాలంగా ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. రేపటితో వారు ఎదురు చూపులకు తెరపడనుంది. సో కాబట్టి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేను అంటే రేపే మ్యాక్సిమం ఆర్థిక సంఘం ఎనిమిదవ ఆర్థిక సంఘానికి సంబంధించి అధికారులు అంచనా వేస్తున్నారు ఏర్పాటు చేయడానికి. సో చూద్దామండి దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వస్తుందో. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంప్లాయీస్కి కూడా పన్నెండో పీఆర్సీకి సంబంధించి కమిటీని అయితే నియమించాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఎదురుగా ఎదురు చూస్తున్నారు.